యోసేపును చూసుకుంటే పోతీఫెరో ఇంటో బరువులు మోస్తున్నప్పుడు దేవుడు నవ్వుకొని ఉండడా? పోతీఫెరో, నువ్వు ఎవరి చేత బరువులు మోపిస్తున్నావో తెలుసా? <laughs> మీ అందరి రాజైన ఫరో నెత్తిన కూర్చునేవాడితో నువ్వు నెత్తిన బరువు పెట్టి మోపిస్తున్నావురా. చూడు, దేవదూతలు వచ్చి, దేవా ఇది ఎలాగ జరుగును, ఈ బానిస ఫరోకే ఫరో ఎలా అవుతాడు? చూడండి, ఈ కార్యమును దేవదూతలు తొంగి చూడగోరుచున్నారు. ఈ బానిస అబ్బాయి, ఏమీ తెలియని అజ్ఞాని అబ్బాయి, అసలు ఫరోకి ఫరో ఎలా అవుతాడు? ఈ మాట ఎందుకన్నాడు? ఇది ఎలాగ జరుగును? ఇది కూడా దేవదూతలు తొంగి చూడగోరి ఉంటారు, చూసి ఉంటారు. చివరికి మలుపులన్నీ తిరిగి, ఆ కథ చిత్రమైన మలుపులు తిరిగి, స్తోత్రం, యోసేపు ఆ సింహాసనం ఎక్కినప్పుడు దేవదూతలు ఏం చేసి ఉంటారు దేవుని ముందు? సైన్యములకు అధిపతి యగు దేవా, నీ కార్యములు ఎంత గంభీరములు తండ్రి, నీవెంత ఆశ్చర్యకరుడు నాయన, విచిత్రమైన మలుపులు తిప్పి నీ దాసుని అక్కడికి చేర్చావే. ఏ భక్తుని గురించి చెప్పినా ఇది ఎలాగ జరిగిన ఆశ్చర్యమేగా, కానీ జరిగినప్పుడు దేవునికి మహిమ. కానీ ఇది నిజం. ఇలా జరిగిద్దా, ఇలాంటి సంభాషణ జరిగిద్దంటే దానికి రెఫరెన్స్ ఉంది. అహబు జీవితాన్ని గురించి పరలోకంలో సంభాషణ జరిగినప్పుడు దేవదూతలు ఉన్నారు. యోబును గురించి పరలోకంలో సంభాషణ జరిగినప్పుడు దేవదూతలందరూ ఉన్నారు. భూమి మీద వ్యక్తులు, భక్తులు వారి జీవితాలను గురించి పరలోకంలో సంభాషణ జరుగుతుంది. భూలోకములో నీ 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 గురించి నీ గురించే సంభాషణ జరుగుతుంది. అంతే. అసలు నీ నీ దృష్టికి నువ్వు ఒక విలువ లేని వ్యక్తివి. నీవు నా అనుకున్న వారి దృష్టికి కూడా నువ్వు అంత గుర్తింపదగిన వ్యక్తివి కాదు. కానీ నీ విషయమై పెద్ద సంభాషణ జరుగుతుంది అక్కడ. ఇది నమ్మగలవా నువ్వు? ఇది నమ్మగలవా? నీ గురించి హాట్ టాపిక్ అక్కడ. ఏ ఊరుకున్నా నా గురించి ఎవరన్నా, అరే నిజం నేను చెప్పేది.
ఇక్కడ నీ నువ్వు స్త్రీవా పురుషుడివా, నీ ఏజ్ ఎంత, ఇవన్నీ కాదు. దేవుని ద్వారా నిర్మించబడ్డ వ్యక్తులలో నువ్వు ఉన్నావు. నువ్వంటూ ఉనికిలోకి వచ్చింది ఆయన వల్లనే. గనుక ఎంతమందిని ఆయన తన ద్వారా ఉనికిలోకి తెచ్చుకున్నాడో వాళ్ళందరి విషయాలు, వాళ్ళందరి సంగతులు దేవునికి ప్రాముఖ్యమే. ఒక తోటలో వంద చెట్లు నాటాడు. పది చెట్లే చూస్తాడా తోటమాలి? చెట్టు చెట్టును చూస్తాడా? ఇప్పుడు కొట్టండి చప్పట్లు. అది చెట్టు చెట్టును చూస్తాడు, ఏ ప్రతి చెట్టును చూస్తాడు. దాన్ని బట్టి ఊహించు, నువ్వు కూడా ఆ తోట చెట్లలో ఒక చెట్టుగా ఉన్నావు. నీ గురించి కూడా ఆయన సీరియస్గానే ఉంటాడు. నీ గురించి కూడా సీరియస్గానే ఆలోచిస్తాడు ఆయన. సంభాషణ ఉంటుంది. ఎంతమంది వ్యక్తులు ఏమండి, అత్తగారింటికాడ ఉన్నాడు, మామగారింటికాడ. ఏమ్మాయి మీ ఆయనకి గొర్రెలు మేపటం కూడా తెలిచావనట్టుంది, అవేందో బక్కజిక్కిపోతున్నాయి, కాస్త ఆ ప్రక్కకి వెళ్ళి ఆ పక్క కాస్త పచ్చిక బయలున్నాయి, ఆడ మేపమను. ఎక్కడ దాపురించాడమ్మాయి సిప్పోరా. ఏమయ్యో ఆ గొర్రెల అవతారం చూసావా, మా నాన్న తిడుతున్నాడు, అదేదో ఆ ప్రక్క మేత బాగుందంట, అక్కడికి వెళ్ళి మేపు అన్నాడా? వెళ్తాలేమ్మాయి, ఏందో ఏమో మరి, అసలు నీకు ఏ పని చేతగానట్టుంది, ఇలా అంటదంటావా సిప్పోరా? అంత రివర్స్గా మాట్లాడిద్దా? మోషేకి భయపడదా అంటే, మరి పిల్లవాడి సున్నతి విషయంలో లోబడిందా? దాన్ని బట్టి నేను అట్లా చెప్పా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎవరు ఇతను ఇంతకీ? సముద్రాన్ని దైవశక్తితో పాయలుగా కొట్టే వాడితో వారి మాటలు మాట్లాడుతున్నారని వారు ఎరుగుదురా? వారు ఎరుగుదురా? అప్పట్లో అగ్రరాజ్యం టాప్ వన్లో ఉన్న ఐగుప్తు, ఆ ఈజిప్టు, ఈజిప్టు రాజైన ఫరో గుండెల్ని గడగడ గడగడ గడగడగడ వణికించేటువంటి వీరుడు, వీరుణ్ణి వాళ్ళు వాళ్ళు తేలిక చేసి మాట్లాడతారు. వారు ఎరుగుదురా? ఇత్రోకి తెలుసా? సిప్పోరాకి తెలుసా? అత్తగారి ఇంటికాడికి వచ్చి బతుకుతుంటే విలువలు ఉంటాయా? ఒకసారి చెప్పండి, అనుభవం కలిగిన వాళ్ళు చెప్పండి. అత్తగారి ఇంటికాడికి వచ్చి జీవితం మొదలు పెడితే విలువలు ఉంటాయా?
తల్లిదండ్రుల దగ్గరికి పోయి వాళ్ళ దగ్గరికి పోతేనేమో పోయావు కదరా పెద్ద ఆడదానిలాగా, ఆడదాని పడి పోయావుగా వెధవా, పో చావు అక్కడే అంటారు వీళ్ళు. అక్కడికి పోతేనేమో దద్దమ్మయ్య వచ్చి మా మా పంచన బతుకుతున్నాడు, మా నీడను బతుకుతున్నాడు, చేతగాని వెధవ. భార్యను తీసుకెళ్ళి మగరాయుడిలాగా బ్రతికించడం చేత కాదు దద్దమ్మకి, మా నీడను బతుకుతున్నాడు. బాగున్నప్పుడు అనకపోయినా కాస్త ఏదైనా క్లాషెస్ వచ్చినప్పుడు తప్పకుండా అంటారు, అంటారా రా? కాబట్టి ఇప్పుడు మోషేని సన్మానించి ఉంటారా, కాస్త తిరస్కరించి ఉంటారా? నాకేమీ చేత కాదు, నోటి మాంద్యం గలవాడిని నేను అలాగా నేను ఎలాగని ఎందుకు తన్ను గూర్చి తాను చెప్పుకున్నాడు? నోటి మాంద్యం గలవాడను అని తన్ను గూర్చి తాను ఎందుకు చెప్పుకున్నాడు అంటే దేవుణ్ణి ఒప్పించడానికి, లేకపోతే వెళ్ళటం ఇష్టం లేక ఏదో మనం అనుకుంటాం. అఫ్ కోర్స్ అయి ఉండొచ్చు, అవన్నీ వేరే సంగతులు. తన స్థితిని గురించి ఎవరో మోషేని ఎద్దేవా చేశారు. తన మాటల్ని గురించి ఎవరో మోషేని తేలికగా మాట్లాడారు. తన మాటల్ని గురించి తన ఇంటివారో బయటివారో మొత్తానికి నీ మాటలంతా ఫ్రీగా రావట్లేదు, కొంచెం నో నాలుక మాంద్యమైనట్టుంది, కాస్త నోటి మాంద్యం వచ్చినట్టుంది, నీకు స్పష్టంగా అర్థం కావట్లేదు ఎవరో అన్నారు. అదొక బాధగా ఉంది ఆయన హృదయంలో. అందుకే కొంతమంది అన్న మాటని గుండెల్లో పెట్టుకొని నేను ఇలా కదా, నేను ఇలా అంట కదా, నా మాటలు ఎదుటివాడికి అర్థంగా ఉంటా కదా, నాకు మాట చేత కాదు కదా అంటే ఎవరు చెప్పారు నీకు అని దేవుడు కూడా అనలా. నువ్వు నీకు నోటి మాంద్యమేం లేదు, నువ్వు బాగానే మాట్లాడతావు అనలా దేవుడు. నరునికి నోరిచ్చిన వాడెవడు అని చెప్పి, సరే నువ్వు అలా అంటే నీ అన్నయ్య అహరోను లేడా, ఓ అహరోను వాడుకుంటాను, నువ్వు అతనికి చెప్పాలి ఏదైనా ఉంటే అతను మిగిలిన వాళ్ళతో మాట్లాడతాడు అని చెప్పాడు. అంటే తనకున్న నోటి మాంద్యం మరి ఏ కారణాన్ని బట్టి వచ్చిందో తెలియదు, దాన్ని బట్టి తృణీకరించి ఉండవచ్చు, తృణీకరింపబడి ఉండవచ్చు. కానీ వారు ఆయన నోటి మాటలలో స్పష్టత మిస్ అయిన కారణం చేత ఆయన్ని తృణీకరిస్తున్నప్పుడు, ఎగతాళిగా మాట్లాడుతున్నప్పుడు, హేళన చేస్తున్నప్పుడు, దేవుని ప్రజలకు లక్షలాది మందికి నాయకుడైన వాడిని వాళ్ళు అలా మాట్లాడుతున్నారని వారు ఎరుగుదురా? కానీ దేవుడు ఎరుగును. చెప్పో చెప్పు, ఎవరు ఎరుగును? దేవుడు ఎరుగును. ఆయన నవ్వుకున్నాడు, రే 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 మరీ అంత తేలిగ్గా మాట్లాడకండిరా, మరీ నా బిడ్డను అంత తృణీకరించకండిరా, మరీ నా బిడ్డను అంత తీసేయకండిరా. ఎందుకంటే మనుషులన్నా ఆయన అనడుగా. మనుషులు ఒకవేళ తృణీకరించి అవమానంగా మాట్లాడినా ఆయన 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 మాట్లాడగా ఏమనుకుంటాడు ఆయన? రకరకాల హేతువుల్ని బట్టి ఏమీ చేత కాదు, ఆ గొర్రెలకు వెళ్తున్నావు, కనీసం అదన్నా సరిగా చెయ్యి. భార్యలు తృణీకరించరా భర్తల్ని? సగం సగం ఉంటారు, తేలిగ్గా మాట్లాడే భార్యలు ఉంటారు భర్తల్ని. ఒకవేళ అలాగా మోషే భార్య అయిన సిప్పోరా మోషేని మాట్లాడి ఉంటే దేవుడు ఏమనుకుని ఉంటాడు? అమ్మా సిప్పోరా, మరీ అంత దారుణంగా మాట్లాడొద్దులేమ్మా, ఎంత మీ పంచనొచ్చి ఉంటే మాత్రం నా దాసుడమ్మా, ఇశ్రాయేలు రక్షణ కొరకు నేను ఏర్పరుచుకున్న రక్షకుడు నా మోషే, కారణ జన్ముడు, స్పెషల్గా రెడీ చేసుకున్న పాత్ర, మరీ అంత తేలిగ్గా మాట్లాడకమ్మా అని ఉంటాడు. దేవదూతలు అడుగుంటారు, ఏంటి ఏంటి తండ్రి, ఏంటి నువ్వు మాట్లాడేది, ఇది నిజమా? ఇతడు సముద్రాన్ని పాయలు చేసేంత భక్తిపరుడా? ఇతని కొరకు నువ్వు అంత కార్యాలు చేయబోతున్నావా? ఇతడు అంతటి భక్తిపరుడై అంతటి వీరుడై ఫరో గుండెల్ని వణికించి ప్రజలందరినీ బానిసలుగా ఉన్నటువంటి ఆ స్థితి నుంచి బయటికి తెస్తాడా? జరుగుతుంది. ఈ కార్యమును దేవదూతలు తొంగి చూడగోరిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది ఎలాగ జరుగును అని కనిపెట్టడం, జరిగినాక స్తోత్రాలు చెప్పటం. ఇక భక్తులందరినీ అంతే ఊహించుకోండి. పన్నెండు అరకలు దున్నిస్తూ పన్నెండవ అరక తాను దున్నుతూ హై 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 అనుకుంటా ఎడ్లను తోలుతున్న వాణ్ణి ఒక సాధారణ వ్యవసాయకుడు అనుకున్నారు తమ తోటి వారు. ఇశ్రాయేలు ప్రవక్తతో వాళ్ళు కలిసి దున్నుతున్నారన్న సంగతి వాళ్ళకు తెలుసా? తెలుసా? దేవునికి మహిమ కలుగును గాక. బోడివాడ ఎక్కిపోము, బోడివాడ ఎక్కిపోమని పిల్లలు మాట్లాడుతుంటే పెద్దోళ్ళు సుతారం చూశారు. ఇశ్రాయేలుకు దేవుడు నియమించిన అగ్ని వంటి ప్రవక్తతో వాళ్ళు గేలి చేస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు సంగతి వారు ఎరుగుదురా? దెబ్బ పడ్డాక తెలిసింది, దిమ్మ తిరిగింది బిడ్డలకి. దేవునికి స్తోత్రం. దిమ్మ తిరిగి బిడ్డలు కాస్త మట్టి గడ్డలైపోయారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ కూడా ఈ సంగతులు లేఖనాల్లో ఉన్న విషయాలు గుర్తిరిగి, ఒకప్పుడు వారు ఎలాగున్నారు, తర్వాత దేవుని చేత వారు ఏ విధముగా చేయబడ్డారు.